ముఖ్యంగా ఈనాడు ఒక ఉద్యమకారుడు, తొలినాళ్లలో తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా పనిచేసి మధ్యలో బీజేపీ పార్టీలోకి పోయి నిజాలు గ్రహించి ఎప్పటికైనా తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష అని ఇవాళ బీజేపీకి రాజీనామా చేసి తిరిగి బీఆర్ఎస్లోకి వచ్చినటువంటి పెద్దలు తానాజీ గారికి, వారితో పాటు వచ్చినటువంటి అనేక మంది మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, దాదాపు నూట యాభై మంది బీజేపీకి రాజీనామా చేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో వస్తున్నటువంటి వారందరికీ, ముఖ్యంగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, హైదరాబాద్లో నాకు నాలుగు గంటలకు ఇంకో మీటింగ్ ఉంది, కొద్దిగా టైం తక్కువ ఉన్నది. బట్ ఏదైనా ఒక్క విషయం, ఇవాళ రాష్ట్ర ప్రజలకైతే స్పష్టత వచ్చింది. మళ్ళొచ్చే గవర్నమెంట్ ఏది అంటే బీఆర్ఎస్ పక్కా అనేది ఇలా ఎవరిని అడిగినా చెప్తున్నారు. రెండేండ్లు అయితే గడిచేపోయింది, ఇక ఉన్నది రెండేండ్లు. కొద్దిగా ఓపికగా మనందరం కలిసి పనిచేస్తే వందకు వంద శాతం ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు పెట్టినా మళ్ళా వచ్చే ఎగిరే జెండా బీఆర్ఎస్ గులాబీ జెండా, అందులో ఏ డౌట్ అవసరం లేదు. బీజేపీ పని కూడా తేలిపోయింది. సరే, ఇప్పుడు తానాజీ గారు అన్నట్టు, మా ప్రశాంత్ అన్న అన్నట్టు దేశం కోసం ధర్మం కోసం అని డైలాగులు కొట్టింది. ఇలా మోడీ గారు ఏమంటారు? సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే డైలాగ్ కొడుతుంటది బీజేపీ పార్టీ. కానీ వాస్తవంగా జరిగేది ఏంటంటే అది సబ్కా సాత్ సబ్కా వికాస్ కాదు, ఓ పూరా బక్వాస్ హై.